ఆనంద ఇంటి నుంచి త్రినయనికి పెళ్లి శుభలేఖ వెళ్తుంది. త్రినయని పెళ్లి శుభలేఖను ఓపెన్ చేసి చూస్తూ ఉంటే త్రినయని మనోనేత్రంలో ఎవరో శరణ్యను కిడ్నాప్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి త్రినయని ఒక్కసారి షాక్ అయ్యి ఫోన్ తీసుకొని ఆనంద భైరవికి ఫోన్ చేస్తుంది. ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి, నయని శుభలేఖ అందింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందింది పిన్ని అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. నువ్వు పెళ్ళికి తప్పకుండా రావాలి నయని అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే వస్తున్నాను పిన్ని అని చెప్పి త్రినయని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో దర్శన్ శరణ్యల పెళ్లి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పుడే దర్శన్ షమీరకు ఫోన్ చేసి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వస్తున్నాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. పెళ్ళికి పెళ్లి కూతురు ఆలస్యంగా వస్తే చండాలంగా ఉంటుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అవును తను రాలేదు కదా అని చెప్పి షమీర దర్శన్ని అడుగుతూ ఉంటుంది. పెళ్ళి ఆగిపోవాలనుకుంటుంటే తను ఎలా వస్తుంది అని దర్శన్ షమీరతో చెప్తూ ఉంటే షమీర ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే శరణ్య వాళ్ళు పెళ్లి మండపం దగ్గరకు వస్తారు. పండు శరణ్య వాళ్ళను చూడగానే పెళ్లి కూతురు వచ్చింది అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో దర్శన్ రూమ్లో నుంచి వచ్చి శరణ్య వాళ్ళను చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య కారులో నుంచి దిగి ఆనంద భైరవి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.